నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
జగలేదంటే అదే సర్ఫే పోదు బాటిల్.
గుంటూరు పట్టణంలో నల్ల చెరువులో ఏర్పాటు చేస్తున్న మేదర సంఘం వాళ్ళు ముగ్గులు పోటీ కార్యక్రమం ఏర్పాటు చేసి అందులో జడ్జిగా నన్ను పిలవడం జరిగింది. అందులో ఇవాళ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. పిల్లలకు రకరకాల ముగ్గులు వేయడం కానీ, మహిళలు కూడా ముందుకొచ్చి వాళ్ళ టాలెంట్ని కూడా బయటకు తీసి రకరకాల ముగ్గులు వేసి అందులో రంగులు కానివ్వండి చాలా అందంగా వేయడం జరిగింది. అందులో జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మేము ఫస్ట్, సెకండ్, థర్డ్ గిఫ్ట్లు కూడా వాళ్ళకి చీరలు కూడా పంచడం జరిగింది. అదేవిధంగా పిల్లలు కూడా ఇవాళ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా కుర్చీల ఆటలు కానివ్వండి, రన్నింగ్ రేస్ కానివ్వండి, ఇలా అనేకమైన ఆటలు కూడా ఆడి వాళ్ళకు కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ఈ గుంటూరులో 4 చైర్మన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు కృష్ణమల సంఘంకి వడ్డెరకు శాలివాహన, అలాగే షేక్ సంఘంకి ఇచ్చినందుకు మా జగనన్నకి ఎప్పుడు మేము రుణపడే ఉంటామని చెప్పాలి. అదేవిధంగా ఇలా స్త్రీలను కూడా ముందుకు తీసుకొచ్చి 29 కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వడం అనేది ఒక మన జగనన్నకే సాధ్యమవుతా ఉంది. ఇంకా మహిళలు కూడా ఇంకా ఎక్కడో ఉన్న వంటగదిలో ఉన్న మహిళలు కూడా వాళ్ళ ముందుకు వచ్చి వాళ్ళు కూడా మహిళా సాధికారతను కూడా గుర్తించి ఇవాళ మహిళలందరూ ముందుకొచ్చే తనంగా మనం ఇంకా వాళ్ళని తీసుకురావాలనేదే నా సందేహం. ఇవాళ ఇంత గొప్ప కార్యక్రమం నన్ను పిలిచి జడ్జిమెంట్ ఇవ్వడం అని చెప్పి నన్ను గెస్ట్గా పిలవడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. సెలవు. ఇక్కడ మేదర సంఘం వాళ్లకు, మహిళలకు, చిన్నారులకు, రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.